మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో గత నెల 22 నుంచి శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాల్లో బుధవారం సాయంత్రం పూల బతుకమ్మను పెట్టి బతుకమ్మ చుట్టూ మహిళలు ఆడి పాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిటిడి బోర్డు మెంబర్ తమ్మిశెట్టి జానకిదేవి విచ్చేశారు. ఆమెను సాదరంగా ఆహ్వానించి బతుకమ్మ సంబరాల గురించి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రతినిధులు వివరించారు. ఈ సందర్భంగా మహిళా ప్రతినిధులతో కలిసి జానకిదేవి బతుకమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు మాజేటి మీనా, కార్యదర్శి కొరకళ దీప్తి, కోశాధికారి చెరుకూరి వర్ధని తదితర మహిళా ప్రతినిధులు అంతా కలిసి బతుకమ్మ ఆడుతూ సంతోషంతో అమ్మను తలుచుకున్నారు. ఈ సంబరాల్లో తాను కూడా పాల్పంచుకోవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని మంగళగిరిలో బతుకమ్మ సంబరాలను వేడుకగా నిర్వహిస్తున్న ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రతినిధులను జానకీదేవి అభినందించారు. అలాగే ఈ రోజు కార్యక్రమానికి తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన టిటిడి బోర్డు మెంబర్ తమ్మిశెట్టి జానకీదేవిని ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రతినిధులు ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఎవరికాళ్ళు ముడి కట్టించుకొని వస్తారండి. మనం మక్కలు పెట్టి కూర్చునే వాళ్ళ
కొబ్బరికాయ ఆపేనా ఆపేనా?
హారతి.
తల్లికి జై బతుకమ్మ తల్లికి జై బతుకమ్మ తల్లికి
జై జై జై. ఈ ఆంటీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
18 సంవత్సరాల దగ్గర దగ్గర.
టిటిడి బోర్డు మెంబర్ మన మంగళగిరికే గర్వకారణంగా మన మంగళగిరి వాళ్ళకి టిటిడి బోర్డు మెంబర్షిప్ ఇచ్చి లోకేష్ గారు ఎంతో చాలా మంది మంగళగిరి వాళ్ళకి తీసుకున్నారు. మన ఆహ్వానాన్ని మన్నించి మన బతుకమ్మ కార్యక్రమానికి వచ్చిన జానకీదేవి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్.
చాలా thanks అమ్మా.
మన తమ్మిశెట్టి జానకీదేవి గారు టిటిడి బోర్డు మెంబర్ అండి. చాలా తక్కువ సమయంలో చూడంగానే అమ్మ అని పిలవాలి అన్నంత సన్నిహితంగా ఉంటారు. ఈమెను నేను ఒక్కసారే కలిశాను. మాట్లాడిన ప్రతిసారి అమ్మ అమ్మ అనేసి సంబోధించాను. చాలా మందిని మేడం అంటాము, కానీ ఈవిడ్ని చూస్తే ఇంట్లో మనిషి మా అమ్మగారితో ఎలా మాట్లాడతానో అలా మాట్లాడగలిగేంత స్వతంత్రం, స్వేచ్ఛ ఆవిడ నాకు ఇచ్చారు అనిపించింది. అందుకే అమ్మ అమ్మ అంటాను. అంత పెద్ద హోదాలో ఉన్న ఏ మాత్రం గర్వం లేకుండా వెళ్ళిన వాళ్ళని అక్కడ అంతస్తులకి కాదు మనిషికి విలువ మన తమ్మిశెట్టి జానకీదేవి గారి ఇంట్లో రెండమ్మ అని అంటుంది. నా పెళ్లి చూపుల్లో నేను పాట పాడలేదు, మేడం గారి ఇంట్లో పాట పాడాను. నాకు చాలా కొత్తగా అనిపించింది. చాలా మనసుకి చాలా దగ్గరగా, ఏదో అంత పెద్ద హోదాలో ఉన్నప్పటికీ చాలా సింపుల్ సిటీగా ఉంటారు. ఆవిడ హోర్డింగ్స్ నాకు చాలా బాగా నచ్చుతాయి. మేడం గారితో చెప్పాను కూడా నేను, నాకు చాలా ఇష్టంగా అనిపించి చాలా దగ్గరగా ఎనీ టైం అమ్మ అని చెప్పి ఆవిడకి మెసేజ్ చేయగలుగుతున్నాను. ఇవాళ మేడం అమ్మ ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఈ కమిటీ అందరి తరపున, మా తరపున ఆ మేడం గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. కొత్తగా అనిపిస్తుంది మేడం గారు అంటుంటే, అమ్మ అంటే నాకు చాలా ఇష్టంగా ఉంది. అలాగే నా అమ్మ తమ్మిశెట్టి జానకీదేవి గారు మా అమ్మ.
చాలా సంతోషం అమ్మా, ఇంత అభిమానాన్ని నేను పొందానంటే మామూలు విషయం కాదు కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటారమ్మా?
18 సంవత్సరాల నుంచి అమ్మ, 18 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము మన ఆర్యవైశ్య మహిళా మండలి తరపున బతుకమ్మని స్థాపించడం అనేది జరుగుతూనే ఉంటుంది.
18.
అలాగే ఈ బతుకమ్మ స్థాపనకి తోటి మహిళలు అందరూ సహకరిస్తారమ్మా. దానికి తోడు ఎక్కడా లేనట్టు మన అమ్మవారిని 7 కోటలుగా పుట్టమట్టిని తీసుకొచ్చి ఆ పుట్టమట్టికి పూజ చేసి దాన్ని 7 కోటలుగా పెట్టి 7 కోటల మీద అమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది.
ఆ విగ్రహాలు మాకే ఉంటాయి. ఆ అమ్మవారికి వడిబియ్యం కట్టడం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అన్న ప్రసిద్ధి. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం 21 వడిబియ్యం వచ్చినాయి అమ్మ.
అందరూ అంతా మిమ్మల్ని మీరు చేసే పూజ విధానాన్ని చూసి వచ్చేసారనమాట వాడి బియ్యం పెట్టుకోవడానికి, అంతే కదా.
అవునమ్మా. ఇక్కడ అమ్మకి మొక్కి దండం పెడితే అది జరగకుండా ఉండటం అనేది జరగదు. అది కాక స్పెషల్ గా 10 సంవత్సరాల తర్వాత ఆ నవరాత్రులు రావటం, అమ్మవారు కాత్యాయనిగా కనపడటం, అదే విధంగా 21 వడిబియ్యం రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో ఘనంగా అమ్మవారిని మొక్కుతూ 5వ రోజు కళ్యాణం, అలాగే మూలా నక్షత్రం రోజు పిల్లలందరి చేత
సరస్వతి పూజ చేయించారు.
సరస్వతి పూజ చేయించటం. ప్రతి ఈ ఉత్సవానికి సరస్వతి పూజ రోజున 100 మంది పిల్లలు పైగా పాల్గొంటూ ఉంటారమ్మా. చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా తోటి మహిళలందరూ సహకారం, పిఎస్టీలు గతంలో చేసిన వారు.
రాముల వారి కళ్యాణం చూశానమ్మా నేను యూట్యూబ్ లో చూశాను, చాలా చక్కగా చేశారు.
అవునా?
అయ్యో ఆ రోజు రాలేకపోయినా అనుకున్నాను.
అయ్యో,
పిల్లలకి కల్చరల్ ప్రోగ్రామ్ బాగుంది, కళ్యాణం బాగా చేశారు.
ఈసారి దాండియా యాడ్ అయిందండి.
దాండియా
దాండియా యాడ్ అయింది స్పెషల్.
స్పెషల్ గా దాండియా యాడ్ చేయించాము. ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక
క్రియేటివిటీతో ఏదో ఒకటి ఈవెంట్ పెడుతూనే ఉన్నారు.
నిత్యం లలిత చదవటం అనేది మామూలేనే. ప్రతిరోజు నిత్యం అనేది నిత్యం లలిత అనేది పారాయణ జరుగుతూనే ఉంటుంది. లక్కీ డిప్స్ తీస్తాము, ఇంట్రెస్ట్ గా
ఇంట్రెస్ట్ గా పిల్లలకి ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తే వస్తా ఉంటారు కదా. అవును,
శారీ ఒకటి పిల్లల కోసం, వచ్చిన వాళ్ళందరి కోసము లక్కీ డిప్స్ తీస్తాము. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. అందరూ అండి చాలా చక్కగా.
మనమే కాకుండా అమ్మ అనుగ్రహం వచ్చిన వాళ్ళకి కూడా ఇస్తున్నారు అనమాట మీరు. చాలా సంతోషం అమ్మ. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి శ్రద్ధా భక్తులు లేనిదే ఇంత కార్యక్రమం నిర్వర్తించలేరు. ప్రతి ఒక్కళ్ళకి అంత శ్రద్ధ ఉంది కాబట్టి మీరంతా ఎవరికాళ్ళు ఇండివిజువల్ గా వస్తున్నారు కదా. ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా అన్ని పనులు చూసుకొని ఇక్కడికి వచ్చి మళ్ళా ఇక్కడ అంతే శ్రద్ధతో చేస్తున్నారంటే అందరూ కలిసి ఉంటేనే కదా.
అవును
ఎవరు ఇంత చిన్న మా పొరపాటు లేకుండా మాట్లాడుకోకుండా ఉంటే నాకు సాగుతుంది. అంటే మీలో అంత యూనిటీ ఉందన్నమాట.
అవును.
చాలా సంతోషం.
ఉందండి, అది మాత్రం ఉంది.
అంతే కదమ్మా, మంచి చెడు పంచుకోవడం అనేది చాలా ఇదన్నమాట.
యూనిటీ ఉంది కాబట్టే
అందరూ అది అంతే కదా.
నలుగురు కలిస్తేనే మేము, నలుగురులో అందరం.
ఒక్కళ్ళే చేస్తే ఏదో బోసిగా ఉంటది, 10 మంది చేసుకుంటే అలంకారాలు పెరిగిపోతుంటాయి.
అవును.
అందుకని 21 మంది వచ్చారు ఈసారి ముడి కట్టించుకోవడానికి.
ఒకరోజు ధనలక్ష్మి అలంకారం చేశారు, నిన్న గాజులతో అలంకారం చేశారు.
కాదు, నేను రామ కళ్యాణం అయితే చూశాను యూట్యూబ్ లో మాత్రం.
రోజు ఒక రకంగా చేస్తూనే ఉంటారు.
ఆ రోజు చాలా బాగా చేశారు, బాగా చేశారు.
ఐదో రోజు చేస్తారు.
ఐదవ రోజు రాముల వారికి కళ్యాణం, అలాగే గోకుల కృష్ణ కోలాట బృందం చేత కోలాటం చేయించాము. ప్రతి సంవత్సరం కొత్త కొత్త కార్యక్రమాలని ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉన్నామండి. అమ్మ
అదే సరదా అమ్మా, నా ఎప్పుడు పనులే కాకుండా ఇలాంటి క్రియేటివిటీ కూడా ఉండాలి కదా. ఉంటేనే కదా పిల్లలంతా వచ్చి సరదా కూర్చొని ఏదో బహుమతి తీసుకుంటాం, ఆ సంతోషం ఉంటది కదా. అది కూడా చాలా మంచి పనులు చేస్తున్నారు మీరు.
మన
ఇలాంటి ఇంకా చేసుకోవాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా దేవదేవుని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
తన అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి పిలవంగానే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడు చూద్దామా అని నేను మెసేజెస్ కూడా అలాగే పెట్టాను. మీ రాక కోసం నేను వెయిట్ చేస్తున్నాను మేడం, వెయిట్ చేస్తున్నానమ్మా అనేసి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మన టైమ్స్ ద్వారా నా సంతోషాన్ని వ్యక్తపరచుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మన టైమ్స్ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అవ్వారు శ్రీనివాస్ గారు చాలా యాక్టివ్ గా ఉంటారు అన్ని విషయాల్లోనూ.
ఒక్కసారి
ఒక్కసారి ఆడే చిత్తూలమమ్మ శివుని కుమారివమ్మ, చిత్తూ చిత్తూలమమ్మ శివుని కుమారివమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, రాగి బిందెలో
చిత్తూల ముద్దుల చిత్తూ చిత్తూల శివుని ముద్దుల బంగారు బొమ్మ దొరికేనమ్మో బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ రాగి బిందె రమణి నీళ్ళకు పోతే, రాగి బిందె రమణి నీళ్ళకు పోతే, రాములో రెదురాయేనమ్మో ఈ వాడలోన, రాములో రెదురాయేనమ్మో ఈ వాడలోన.
ఇదే. ఒక్కసారి అండి కింద పైన
వెండి బిందె నీళ్ళకు పోతే, వెండి బిందె నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన.
కింద.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని.
నియోజకవర్గంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య మహిళలంతా కూడా ఎంతో ఉత్సాహంతో గత 18 సంవత్సరాల నుంచి చేసుకుంటున్న బతుకమ్మ ఉత్సవాల్ని ఈ రోజు ఆహ్వానం మీద నేను రావడం జరిగింది. వాళ్ళ భక్తి శ్రద్ధలు ఎంత బాగున్నాయంటే 18 సంవత్సరాల నుంచి ఏ ఒడిదుడుకులు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి సహాయ సహకారాలు అందించుకుంటూ ఒకరికొకరు ఉన్నతంగా చాలా శ్రద్ధా భక్తులతో ఒక్కదానికంటే ఈవెంట్ ఇంకో ఈవెంట్ పెంచుకుంటూ ఇప్పటికి కూడా చేసుకుంటున్నారు. బతుకమ్మ వాళ్ళందరినీ కూడా ఇంకా చక్కగా ఆశీర్వదించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇలాంటి కార్యక్రమానికి పిలవడం నాకు ఎంతో సంతోషంగా కూడా ఉందమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఆశీర్వదించి పిల్లలందరినీ కూడా వాళ్ళు చదువుకోవాలని చెప్పేసి అని మూల నక్షత్రం రోజు పూజలు చేయడము, వాళ్ళకి అనుగ్రహం కావాలని చెప్పి మనం చేయడము, అంటే మన పిల్లల్నే మనం కాకుండా అందరినీ కూడా అలా సమానంగా చూడడం అనేది అమ్మకు ఒక్కదానికే చేతనవుతుంది. అమ్మల కన్నా అమ్మ ముగ్గురమ్మటంలో మూలటమ్మ అమ్మ ఈ రోజు భవాని దుర్గమ్మ దగ్గర కూడా వెళ్ళి రావడం జరిగింది. ఆ ఆశీస్సులతో కూడా మీ అందరికీ ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ ఆహ్వానం ఎంత అభిమానాన్ని చెప్పినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృష్ణుడెల్లాయి.